Bigg Boss ఇప్పుడు లాస్ట్ సీజన్ ఏదైతే ఉందో సెవెన్లో pallavi prashanth కాకుండా ఇంకా ఎవరు విన్ అవుతే బాగుండు అని అనిపించింది?
నేను బిగ్ బాస్ ఈ ఈ సీజన్ ఎక్కువ చూడలేదు because I was in New Zealand.
Okay
So అక్కడ తెలుగు ఛానల్స్ రావు అనమాట.
ఓకే
అప్పుడప్పుడు ప్రోమోస్ చూసాను ఇన్స్టాగ్రామ్లో.
ఓకే
బట్ నేను ఇక్కడ హాట్స్టార్ ఏమి రాదు అక్కడ.
హాట్స్టార్లో కానీ దీంట్లో ఓకే
నేను ఇక్కడ ఉన్నప్పుడు I saw twenty thirty episodes అనమాట. ఆ ట్వంటీ ఎపిసోడ్స్లో ఫస్ట్ వీక్ నాలో ఉన్న టాలెంట్ ఏంటంటే బిగ్ బాస్లో కంటెస్టెంట్స్ చూసిన నాలుగో రోజుకే టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారో చెప్పేస్తాను.
రివ్యూస్ ఇచ్చారు మీరు. Yeah yeah
top ఫైవ్లో. so top ఫైవ్లో నేను ఏదైతే చెప్పానో ముగ్గురు పేర్లు శివాజీ, అమర్దీప్ అండ్ ప్రియాంక, ముగ్గురు టాప్ ఫైవ్లో ఉన్నారు.
okay
and ఇంకొక ఇద్దరు పల్లవి ప్రశాంత్ అండ్ యావర్.
yeah
so అది నేను ఏంటంటే సస్పెన్స్లో పెట్టాను అనమాట. So as per my knowledge వాళ్ళే టాప్ ఫైవ్కి వచ్చారు. అండ్ అర్జున్ is not సిక్స్లో వచ్చాడు కాబట్టి టాప్ ఫైవ్లో వీళ్ళే ఉన్నారు. నేను as per my review they're in top five అనమాట.
సో ఇంకా వాళ్ళు కాకుండా మీరైతే మొత్తం ఫాలో అయ్యే ఉంటారు అనుకుంటున్నాను.
నేను చూస్తా.
ఓకే, ఎవరు విన్ అయితే బాగుండు అనిపించింది?
నేను పర్సనల్గా అమర్దీప్ విన్ అయితే బాగుండు అనుకో.
అమర్దీప్ గారు విన్ అయితే బాగుండు అనిపిస్తుంది.
I mean touch with Teju, వాళ్ళ వైఫ్తో టచ్లో ఉండేదాన్ని.
ఓకే,
నాకెందుకో ఆయన గెలిచుంటే బాగుండేది అనిపించింది.
సో ఇప్పుడు రీసెంట్ ఓకే pallavi prashanth గారు లేకపోతే ఖచ్చితంగా
pallavi prashanth లేకపోతే గెలిచేవారు.
pallavi prashanth రైతు బిడ్డ లేకపోతేనా
శివాజీ గారు విన్,
రైతు బిడ్డ.
శివాజీ గారు గెలిచేవారని నేను అనుకున్నాను యాక్చువల్లీ, ఒకవేళ pallavi prashanth గారు లేకపోతే.
లేదు లేదు,
ఒక బిగ్ బాస్ విన్నర్ కానీ లేకపోతే రన్నర్ కానీ ఏదైనా కూడా ఈ అభిమానం ఏదైతే ఉందో ఈరోజు అభిమానం కాస్త ఎంతవరకు వెళ్ళిందంటే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సుల ధ్వంసం వరకు వెళ్ళింది. కానీ ఆ రోజు అభిమానం అలా లేకుండే,
very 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 dignified.
Dignified ఉండే, వేలాది మంది క్యాన్సర్ లైక్ ప్రెగ్నెన్సీ లేడీస్కి బ్లడ్ పంచడం అంటే అభిమానం అంటే ఏంటి?
అవును.
ఒక పర్సన్ని లైక్ చేసినప్పుడు ఆ పర్సన్ని ఏ విషయంలో లైక్ చేస్తున్నాం, ఒక టూ టు త్రీ విషయాలలో లైక్ చేస్తున్నాం అనుకో, సో తన బాటలో మనం నడవాలి అనేది అభిమానం. కాకపోతే ఆ బాటలో కాకుండా ఒక రాంగ్ స్టెప్ వేసేసి అది కాస్త కొంచెం అభిమానం కాస్త పిచ్చిగా మారి.
అదే నేను చాలా సర్ప్రైజ్ యాక్చువల్లీ. ఈ మధ్య నేను కూడా పోస్ట్ పెట్టాను దానికి సంబంధించి. I was very surprised actually. అభిమానం అనేది మన గుండెల్లో పెట్టుకోవాలి కానీ బయట వ్యక్తుల మీద బయట వాళ్ళ మీద చూపించుకోవడం. బిగ్ బాస్ అనేది గేము. ఒక వ్యక్తి ఒక వ్యక్తి మీద ఏదైనా మాట్లాడుతున్నాడంటే ఆ వ్యక్తి మీద గెలవడానికి రకరకాల ప్లాన్స్, రకరకాల స్ట్రాటజీస్ యూజ్ చేస్తారు actually. That doesn't mean they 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 want they don't like you, they want to hurt you, something like that. So వాళ్ళ అభి వాళ్ళు ఏంటంటే స్ట్రాటజీస్ యూజ్ చేస్తారు. ఆ స్ట్రాటజీస్ వలన ఒక్కొక్కసారి నీకు అవమానం కలగచ్చు. బట్ అది వాళ్ళ గెలుపులో ఒక స్ట్రాటజీలో ఒక భాగమే తప్ప నేనేదో అవమానించాలన్న కోపంతో మాట్లాడే మాటలు కాదు. అది ఎంత ఉన్నా కూడా బిగ్ బాస్ హౌస్ వరకే. బయటకు వచ్చిన తర్వాత ఎవరికీ ఉండవు. నేను బిగ్ బాస్ హౌస్లో నన్ను ప- పది మంది కార్నర్ చేసిన కంటెస్టెంట్స్ తర్వాత కూడా నేను బయటకు వచ్చి అందరితోని కలిసి మాట్లాడి అందరితోని పార్టీ రెండు మూడు ఒకటి రెండు పార్టీస్ కూడా వెళ్ళాను యాక్చువల్గా.
అవును, పార్టీస్కి వెళ్ళారు. అవును.
అది ఓన్లీ హౌస్ వర్కే. వీళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు, ఈ అభిమానులు అభిమానులు కొట్టుకుంటారు. That's what we should not encourage అనమాట.
ఆ రోజు మీరు బిగ్ బాస్ నుంచి బయటికి కప్పట్టుకొని బయటికి వచ్చిన రోజు వేలాది మంది ప్రజలు,
I was shocked. నేను వచ్చినప్పుడు, నేను యాక్చువల్ బయటకు వచ్చిన తర్వాత అంతా అందరూ వచ్చి కార్ల మీద పడతా ఉంటే నా పిల్లల లోపల ఏడుపు అనమాట. సో అందరూ మాకు అసలు యాక్చువల్గా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అనమాట. బయటకు వచ్చిన జనాలు, నేను కారు మీదకి ఎక్కి అందరికీ చెయ్యి ఊపినంత వరకు వెళ్ళలేదు అనమాట.
ఆ రోజు పోలీస్ వాళ్ళు వచ్చి మిమ్మల్ని వద్దు అలా
అసలు యాక్చువల్గా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, యాక్చువల్గా అవ్వలేదు.
అంటే ఇష్యూ కూడా అవ్వలేదు.
యాక్చువల్గా మేము ఎక్కువసేపు కూడా లేము, అందరికీ ఒకసారి చెయ్యి ఊపాను, ఫ్లయింగ్ కిస్ ఇచ్చాను, వెళ్ళిపోయాను ఇంటికి.
ఇష్యూ అంటే ఇష్యూ అయ్యేటట్టుగా బిహేవ్ చేయలేదు వీళ్ళు.
బేగంపేటకు వచ్చేసారు.
బైక్స్ అవి వచ్చాయి.
అందరూ బైక్స్లో ఇంటి వరకు ఫాలో అయ్యారు, ఒక ఐదు వందల బైక్స్ ఇంటి దగ్గర అందరినీ కలిసి సెల్ఫీలు ఇచ్చి పొద్దున్న పంపించాను.
అవును అవును. తర్వాత బేగంపేట దగ్గర కూడా మనం
నా హోటల్.
వాళ్ళందరినీ కలిపి ఒక సక్సెస్ మీట్ అలా అరేంజ్ చేస్తే వెళ్ళాను, కలిసాను, అయిపోయింది అంత, that's done. అంటే ఇప్పుడు కంటెస్టెంట్స్ ఏంటంటే ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయినా బయటకు వచ్చి ర్యాలీలు, ఊరేగింపులు, పెద్ద పెద్ద క్రైన్లు, హారాలు, ఇవన్నీ. అంటే elimination first week, second week, third week కూడా అంత ఊరేగింపులు, అంత హంగామా అవసరమా అంటే వాళ్ళు ఏంటంటే సెకండ్ సీజన్ చూసిన దగ్గర నుంచి they got addicted. Big బాస్కి వెళ్తే మనకి కూడా ఇలాంటి ఊరేగింపులు వస్తాయా, మనకి కూడా ఇలాంటి హల్చల్ అవుతుందా, మీడియా అందరూ మన మీద పడుతుంది. అప్పుడు మీడియా కూడా ఏమీ లేదు, మహా అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు మొత్తం బిగ్ బాస్ మీద కొన్ని వందల ఛానల్స్ స్టార్ట్ అయ్యాయి. సో దాంతో ఎవ్రీబడి వాంట్స్ సమ్ ఫుటేజ్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ వీక్ ఎలిమినేట్ అయినప్పుడు obviously they should feel that నేను సరిగ్గా ఆడలేకపోయి ఎలిమినేట్ అయ్యాను, అంతేగాని బయటకు వచ్చి ఊరేగింపులు చేయడం వల్ల ఏమొస్తుంది?
సో రేపు పొద్దున ఒకవేళ బిగ్ బాస్ ఆపర్చునిటీ మీకు వస్తే, సో మీరు కౌశల్ గారిలా ఆడాలి, ఇట్లనే ఉండాలి అని చెప్పి ఏదన్నా ముందు ప్రీ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
చెప్పండి.
ఒకవేళ నీలిమ గారు ఒకవేళ వెళ్తే మీరు ఇచ్చే సజెషన్స్ ఏందన్నా?
షీజ్ నేను సౌత్ పోల్ అయితే ఈవిడ నార్త్ పోల్.
Okay
ఈవిడికి అసలు నాకు సంబంధమే ఉండదు.
okay
ఆవిడ నేను పాజిటివ్గా వెళ్తే ఆవిడ నెగిటివ్గా వెళ్తుంది.
okay
ఆవిడ గేమ్ ప్లాన్, నా game plan completely difference.
okay
Maybe మీరు వెళ్తే మేబీ నచ్చొచ్చు ఆవిడ మీకు.
okay
Neelima is not like a Kaushal, Neelima is like a Neelima అనమాట, Something different.
okay. So Bigg Boss ని విన్ అయిన కౌశల్, ఇంత అభిమానాన్ని విన్ అయిన కౌశల్ని నీలిమ విన్ అయిందా?
అంటే ఒక ఒక పల్లెటూరు నుంచి వచ్చిన అమ్మాయి ఈరోజు ఇలాగ ఇంటర్వ్యూలో ఫట్టా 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 మాట్లాడుతుందంటే రేపు బిగ్ బాస్కి వెళ్తే ఎవడన్నా ఏదైనా అంటే చూడండి ఇంకా ఫట్ ఫట్ ఫటే.
మీరు చెప్పండి, ఒకవేళ ఆపర్చునిటీ వస్తే వెళ్తారా?
వెళ్తారా అంటే ఏమో, అప్పుడు మా హస్బెండ్ అడిగి చేస్తాను.
ఓకే.
వెళ్తే మాత్రం ఒక భయం ఉంటుంది. లైక్ you know ఇంత ఇంత ప్ర ఇంతమంది ప్రజల్ని ఈయన ఓన్ చేసుకున్నారు కదా ఈయనని.
ఎస్.
సో గెలుస్తానా లేదా, ఆడతానా లేదా అని పక్కన పెడితే చూసే ప్రతి ఒక్కరు అబ్బా వదినేంటి ఇలా ఆడుతుంది, అన్నలాగా అన్నలాగా ఆడట్లేదు అన్న మార్క్ రాకూడదు. సో ఆ భయం ఉంటుంది. సో అన్నకు మించి ఆడాలని ఒక తపనైతే ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది మరి వెళ్తే తెలుస్తుంది.
అన్న, నేను మీ ముందు జీవితాన్ని ప్రతిసారి ప్రతి ఇంటర్వ్యూలో అడిగి అడిగి మీకు బోర్ వచ్చేసింది కదా, టూ మినిట్స్లో బిఫోర్ bigg boss కౌశల్ అనే వ్యక్తి గురించి మీరు చెప్పాలంటే వాటి అంటే మీ ఇంట్రడక్షన్ ఇచ్చుకోవాలంటే ఏం చెప్తారు?
Before Bigg Boss is a Kaushal is just అంటే before Bigg Boss, after Bigg Boss this no much difference అనమాట. Before Bigg Boss also Kaushal అంటే hard worker, family man. After Bigg Boss కూడా కౌశల్ అంటే hard worker, family man. And after ఎన్ని బిగ్ బాస్లు ఎన్ని సినిమాలు వచ్చినా కూడా కౌశల్ అంటే ఈ రోజు అంటే హైదరాబాద్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాడో చచ్చేటప్పుడు కూడా అలాగే ఉంటాడు.
సో వ్యక్తిగతంగా ఇప్పటివరకు ఆన్సర్ ఇచ్చారు, కొంచెం మనం ప్రజల నుంచి ఆన్సర్ కోరుకుంటే బిఫోర్ bigg boss కౌశల్ ఏంటి, ఆఫ్టర్ bigg boss కౌశల్ ఏంటి అనే మాటకు వస్తుంది.
అలా ప్రజలు పరంగా చూసుకుంటే బిగ్ బా బిఫోర్ bigg boss కౌశల్ అంటే ఒక serial actor.
Okay
So after Bigg Boss Kaushal అంటే ఒక big boss winner.
ప్రజల మనిషి.
okay so before Bigg Boss, after Bigg Boss మీ హస్బెండ్గా మీరు చూసుకున్నట్టయితే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వచ్చాక?
బిఫోర్ bigg boss ఆయన చెప్పినట్టే పర్సనల్గా ఆయన ఎప్పుడు ఫ్యామిలీ పర్సన్, చాలా రెస్పాన్సిబుల్గా ఉంటారు. మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఫైనాన్షియల్లీ చాలా సఫర్ అయిన మూమెంట్స్ ఉన్నాయి. లైక్ you know ఒక టెన్ థౌజండ్కి కూడా ఇబ్బంది అయిన క్షణాలు ఉన్నాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఆఫ్టర్ bigg boss ఆయన హార్డ్ వర్క్కి ఇంకా ఆయన క్రియేటివ్కి ఈ ఫేమ్ ఒకటి కొంచెం యాడ్ అయ్యి రైట్ now ఆయన ఒకరికి సాయం చేసే పొజిషన్లో ఉండడం అనేది it's God's blessings అని చెప్పుకుంటాను.
Super.
And then personal things కొంచెం పక్కన పెడితే ఇప్పుడు ఆయన ప్రజల మనిషి. ఏ దేశం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి పల్లెటూరికి వెళ్ళనివ్వండి, ఎటువంటి వేరే యూఎస్, యూకే, ఆస్ట్రేలియా ఇలాంటి పెద్ద పెద్ద దేశాలకు వెళ్ళినా కూడా, నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు కూడా కౌశల్ గారి వైఫ్ అని చెప్పి మమ్మల్ని ఓన్ చేసుకుంటారనమాట. ఆ అభిమానాన్ని పొందారు. That is a major difference. అంటే అదొక బ్లెస్సింగ్.
అన్న అయితే చలో మన before before bigg boss మీరు చేసినటువంటి సినిమాలు, ఫ్యాషన్ లైక్ ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర తొంభై సినిమాలకు, ఇరవై రెండు సినిమా సీరియల్స్ దగ్గర దగ్గర పెద్ద లైఫ్, పెద్ద చరిత్ర.
Yeah yeah yeah
ఒక కళాకారుడికి ముఖ్యంగా కావాల్సినటువంటి ఎక్స్పీరియన్స్ మీ లైఫ్లో చాలా ఉంది.
yeah అంటే it's not only serials and cinemas. అంటే నేనేంటంటే నేను ఈ భూమి మీదకి వచ్చాను అంటే I want to I'm a multi tasker బేసిక్గా. అంటే అది ప్రొఫెషనల్ అయినా అవనివ్వండి, లేకపోతే పర్సనల్గా అయినివ్వండి, నేను ఖాళీగా కూర్చునే మనిషిని అయితే కాదు. ఇప్పుడు ఈరోజు సినిమా ఉంది, రేపు సినిమా ఉండొచ్చు ఉండకపోవచ్చు, ప్రొఫెషన్ అలాంటిది. సో నేను సినిమా ఉండదు అని తెలిసి కూడా నేనేంటంటే ఒక టెన్ డోర్స్ నేను ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టుకుంటాను నా నా పర్సనల్ నా పర్సనల్ ప్రొఫెషనల్లో.
ఆప్షన్స్.
ఒక పక్క ఈవెంట్ మేనేజ్మెంట్ కానీ, మోడలింగ్, గ్రూమింగ్ కానీ, యాడ్ ఫిల్మ్ మేకింగ్ కానీ, లేకపోతే ఒక రియాలిటీ షో కాన్సెప్ట్స్ కానీ, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీస్కి వాళ్ళ ప్రమోషన్స్ అన్ని హ్యాండిల్ చేయడం, ఇలాంటి ప్రతిదీ ఓపెన్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో నా నా డోర్స్ ఎప్పుడు ఏదో ఒక డోర్లో నేను ప్రయాణిస్తూనే ఉంటాను అనమాట. My doors never get closed అనమాట.